హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇవాళ మనం చూడబోయేది శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం అండి. ఇది గుంటూరులో ఉంది. గుంటూరు నుంచి మంగళగిరి వెళ్ళే మంగళగిరి దగ్గర ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి ఎదురుగానే ఉంటుంది. ఇది రెండు వేల పద్దెనిమిదిలో కట్టారు. వెంకటేశ్వర స్వామి రూపంలోనే మనకి దశావతారాలు మొత్తం చెక్కినట్టుగా ఉంటుంది. ఇది నంబూరు రైల్వే స్టేషన్ కనపడుతుంది. కంతేరు దగ్గర నుంచి డౌన్లోకి వెళ్ళిపోయి వెళ్ళొచ్చు. గుంటూరు నుంచి రావచ్చు, విజయవాడ నుంచి ఎటు వచ్చినా మనకి హైవే మీదే కనపడతా ఉంటుంది. ఇది గుడి ఎంట్రన్స్ అండి. దశావతార వెంకటేశ్వర స్వామి మనకి ఎంట్రన్స్లోనే ద్వారం దగ్గర అక్కడ వెంకటేశ్వర స్వామి నామం పెట్టడానికి ఒక మనిషి నుంచొని ఉన్నాడు. మనం ఎంట్రన్స్లోనే వెళ్ళగానే మనకి పెడతారు బొట్టు, నామం పెట్టేస్తారు. రెండు దర్వాజాల మీద చక్కగా ఒకవైపు ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు ఒకవైపు దర్వాజా మీద చెక్కారు బాగా. ఇంక మనం లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభం దర్శించుకొని ప్రదక్షిణ చేసేస్తే గుడి నుంచి ఇట్లా వెళ్ళాలి. అక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవడానికి ఉంది, దీపారాధన చేసుకోవడానికి ఉంది. అదిగోండి ప్రదక్షిణ చేయటానికి. అదేమో మనకి పూజ రేట్లు ఎట్లా ఉంటాయి అనేది బోర్డు పెట్టారు. దాని మీద మనకి నచ్చిన పూజ మనం చేయించుకోవచ్చు. పక్కనే టికెట్ కౌంటరు ఉంటుంది. ఇదేమో పూజ చేయించుకోవాల్సిన బోర్డు, మనం ఏమేమి పూజలు చేయించుకుంటాము అనేది. ఇదేమో టికెట్ కౌంటరు. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి గుడి మీదే ఇక్కడ కనపడతా ఉంటాయి ఒక్కొక్క అవతారము స్వామివి.
ప్రదక్షిణ చేసేటప్పుడు పైన మండపం అది. ఇక్కడ ప్రసాదం పెడతారు, అన్నదానానికి టోకెన్లు ఇస్తారు. గుడి కింద అన్నదానం జరుగుతూ ఉంటుంది. మనం కొబ్బరికాయలు కొట్టుకున్న స్థలం నుంచి వెళ్ళొచ్చు. ఇట్లా ఉంటారు స్వామివారు. ఇది గుడి ప్రాంగణం మొత్తం. ఆ రోజు దసరా కావటాన చాలామంది జనం ఉన్నారు. ఇది సర్వదర్శనానికి దారి. అమ్మవారు అమ్మవారి తర్వాతే స్వామివారు ఉంటారు. ఆ పక్కనే వినాయక స్వామి, ఎదురుగా గరుత్మంతుడు ఉంటారు. అమ్మవారి అలంకరణ ఆ రోజు సరస్వతీదేవి అలంకరణలో ఉన్నారు. వినాయక స్వామి గుడి, స్వామివారు. అక్షరాభ్యాసం చేయించుకునే వాళ్ళందరూ అక్కడ కూర్చొని టికెట్ తీసుకొని చక్కగా అక్షరాభ్యాసం చేయించుకున్నారు. మీకు నచ్చిందని అనుకుంటున్నాము. Please like, share, subscribe our channel.